ఇయర్స్ ఇప్పుడు నేను మొబైల్ ఒక మొబైల్ app ద్వారా మీరు మనీ ఎలా ఎర్న్ చేసుకోవచ్చో చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా వినండి. ఫస్ట్ మీరు ప్లే స్టోర్కి వెళ్ళండి. మీ మొబైల్ని ఓపెన్ చేసి ఆ ప్లే స్టోర్లో ఆ ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత వన్ యాడ్ అని టైప్ చేయండి. ఆ వన్ యాడ్ టైప్ చేసిన తర్వాత మీకు ఆ యాప్ ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ చేసిన ఓపెన్ చేసేటప్పుడు ఇన్స్టాల్ చేసుకోమంటుంది. ఆ ఇన్స్టాల్ చేసేటప్పుడు అది మిమ్మల్ని కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. అది ఆ డీటెయిల్స్ ఏంటంటే మీ మొబైల్ నెంబరు, మీ పేరు అండ్ రిఫరెన్స్ ఐడి అని ఒకటి ఉంటుంది, అది కూడా అడుగుతుంది. అది మీకు నేను మీకు అది నేను డిస్ప్లే ద్వారా చూపిస్తాను. ఆ రిఫరెన్స్ ఐడిని మీరు అక్కడ టైప్ చేసి లాగిన్ సైన్ అప్ అవ్వండి. ఒకసారి సైన్ అప్ అయిపోయిన తర్వాత మీకు అందులో ఇనీషియల్గా త్రీ పాయింట్ ఫైవ్ రూపీ అనేది మీకు క్రెడిట్ అయిపోతుంది. ఇప్పుడు దీని గురించి ఏ విధంగా మీరు మనీ ఎర్న్ చేయొచ్చు అనేది ఇందులో నేను వన్ బై వన్ చెప్తాను. మీరు ఫస్ట్ స్పిన్ అండ్ ఎర్న్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఇందులో ఒక ఐకాన్ ఉంటుంది. ఆ ఐకాన్ని మీరు ప్రెస్ చేసినప్పుడు ఒక స్పిన్ ఒకటి వీల్ ఒకటి వస్తుంది. ఆ విన్ వీల్ని మీరు స్పిన్ చేసినప్పుడు, ప్లే చేసినప్పుడు మీకు ఆటోమేటిక్గా కొన్ని పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ వల్ల కూడా మీరు మనీని ఎర్న్ చేసుకోవచ్చు. ఇది డే అంతా ఉంటుంది. మీరు ఎప్పుడు ఆన్ చేసుకుని చేసుకున్నా కూడా మీకు ప్లే చేసుకొని ఆ పాయింట్స్ ఎర్న్ చేసుకోవచ్చు. తర్వాత మీరు ఆ పాయింట్స్ని రూపీస్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. మీరు ఎర్న్ చేసిన మనీని చూసుకోవాలంటే మీరు కింద బ్యాల బ్యాలెన్స్ అని కనబడుతుంది. ఆ బ్యాలెన్స్ ప్లేస్లో మీకు వచ్చిన అమౌంట్, అప్పటి వరకు ఎర్న్ చేసిన అమౌంట్ కనబడుతూ ఉంటుంది. ఈ విధంగా మీరు డైలీ ఆ స్పిన్ ద్వారా తెచ్చుకునే అమౌంట్ కూడా ఇందులో యాడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకా రెండో పద్ధతి ఏంటంటే, రెండో విధం ఏంటంటే ఆఫర్స్ కూడా ఇందులో ఉంటాయి. మీరు ఆన్లైన్లో కానీ ఇంకెక్కడైనా పర్చేజ్ చేసేటప్పుడు మీకు డిఫరెంట్ ఆఫర్స్ ఇందులో చూపిస్తూ ఉంటాయి యాడ్స్ ద్వారా యాడ్స్ ద్వారా ఆ యాడ్స్లో మీరు ఆ ఆఫర్స్ని మీరు సేవ్ చేసుకోవచ్చు. మనీ ఆఫర్స్లో కూడా మీరు మనీ సేవ్ చేసుకోవచ్చు. అది రెండో పద్ధతి. మూడోది ముఖ్యమైన విధానం ఏంటంటే ఇప్పుడు మెయిన్ మనీ ఎక్కువ ఎర్న్ చేసే పద్ధతి ఏంటంటే చైన్ లింక్ మెథడ్ అంటారు ఇది. ఈ చైన్ లింక్లో ఏమవుతుందంటే మనం మీరు ఆల్రెడీ లాగిన్ అయ్యారు కాబట్టి మీ ద్వారా మీరు మీ ఫ్రెండ్స్కి ఒక ముగ్గురిని కానీ నలుగురిని కానీ రిఫరల్స్కి చెప్పి వాళ్ళకు కూడా వాళ్ళ మొబైల్లో ఈ యాప్ని డౌన్లోడ్ చేసి లాగిన్ అవ్వమని చెప్పండి. అది చెప్పినప్పుడు ఆటోమేటిక్గా ఈ రిఫరల్ లెవెల్లో మీకు టెన్ లెవెల్స్ ఉంటాయి. ఈ టెన్ లెవెల్స్లో level one, level two, level three, level four అని టెన్ వరకు ఉంటుంది. మీరు స్టార్టింగ్ కొద్దిపాటి అమౌంట్ నుంచి మీ రిఫరల్స్ పెరిగే కొలది మీకు ఎర్న్ చేసే అమౌంట్ బాగా పెరుగుతుంది. అది ఒక్కొక్కసారి టెన్త్ లెవెల్కి వెళ్ళారంటే మీకు మంత్లీ రెండు లక్షల యాభై వేల వరకు కూడా మీరు సంపాదించుకోవచ్చు. కానీ మీరు చిన్నపాటి లిటిల్ ఎఫర్ట్ చేయాలి. మీరు ఈ యాప్ గురించి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటం ద్వారా కూడా మీరు మీరు మీ మనీ ఎర్న్ చేయొచ్చు. మీరు ఒక ముగ్గురునో నలుగురినో రిఫరల్స్ని చేయించి వాళ్ళ చేత ఇన్స్టాల్ చేయించుకున్నారు అంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకో ముగ్గురునో నలుగురినో అయ్యేలా చేయమని చెప్పండి. అప్పుడు ఆటోమేటిక్గా ఈ చైన్ లింక్ విధానంలో మీరేమీ కష్టపడకుండానే, అది మీరు సైలెంట్గా ఉండి మీరేం చేయకుండానే మీరు మనీ ఎర్న్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇందులో మీకు కావాల్సి ఉంటే టైం పాస్ కోసం గేమ్స్ కూడా ఉంటాయి. ఆ గేమ్స్ కూడా మీకు టైం ఫ్రీగా ఉన్నప్పుడు కూడా మీరు ప్లే చేసుకోవచ్చు. చూడండి, first level, second level, third level, fourth level, fifth, sixth, sixth, seventh, eighth, ninth, ten, total ten levels అండి. ఇందులో చూస్తే మీకు ఈ టెన్త్ లెవెల్కి వెళ్ళినప్పుడు మీకు అప్ టు మంత్లీ మీరు టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ దాకా సంపాదించే అవకాశం ఉంటుంది. ఈ లెవెల్స్ పెంచుకుంటూ వెళ్ళాలంటే మీ రిఫరల్స్ మళ్ళీ వాళ్ళు వాళ్ళ ద్వారా వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఇంకా రిఫరల్స్ని చేసుకుంటూ వెళ్ళేలాగా చూసుకోగలిగితే మీరు మ్యాక్సిమం మీకు వాళ్ళ ద్వారా కూడా మీరు మనీ ఎర్న్ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇదండి ఈ స్క్రీను. ఈ స్క్రీన్ మీరు కింద నెట్వర్క్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. మీ రిఫరల్స్ ఎవరు వచ్చారు, ఎవరున్నారని కూడా చూసుకోవచ్చు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు కూడా మీకు కనబడతాయి. కాకపోతే ఇక్కడ ముఖ్యంగా నేను ఒకటి గుర్తుంచుకోవాలి, దేన్ని కూడా మీరు ఈ యాప్ని వన్ మంత్ వరకు అన్ఇన్స్టాల్ చేయకూడదు, యూజ్ చేసుకోవాలి. అప్పుడే మీరు మనీని గెయిన్ చేసుకునే మీకు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేటానికి అవకాశం ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే మీ మనీని మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయాలంటే మీ బ్యాంక్ సెట్టింగ్స్లో బ్యాంక్ అకౌంట్స్ అని ఉంటాయి. ఆ బ్యాంక్ అకౌంట్ని మీరు క్రియేట్ చేసుకుని మీ బ్యాంక్ నేము, మీ ఐఎఫ్ఎస్సి కోడ్ అన్నీ అందులో డీటెయిల్స్ ఇచ్చుకుని సేవ్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా మంత్లీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఈజీగా మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ఎంత అప్పటి వరకు మీరు ఎంత ఎర్న్ చేసి ఉంటే అంతని విత్డ్రా చేసుకోవచ్చు. అదే పేటిఎం ఉంటే డైరెక్ట్గా మీ పేటిఎంలోకి ఇన్స్టెంట్గా వెళ్ళిపోతుంది. అదే బ్యాంక్ అకౌంట్ అయితే కొంచెం టైం పడుతుంది, one or two days. Paytm ద్వారా అయితే ఇన్స్టెంట్గా మీరు మీ మనీని ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ఇదండి. ఇప్పుడు అర్థమైంది కదండి ఎలాగా మీరు లాగిన్ అయ్యి మనీని ఈజీగా కొంచెం కొద్దిపాటి ఎఫర్ట్స్తో ఎలా ఎర్న్ చేయొచ్చో. ఇంకెందుకు ఆలస్యం, చేయండి. మీ మీరు ఈ విధంగా మా వీడియోల్ని ఇక ముందు కూడా ఆదరిస్తారని మీకు ముందరున్న మా మీరు మా మెయిల్స్ అన్నీ మీ
చూశారు కదండి, ఒక యాప్ ద్వారా మనీ ఇన్స్టెంట్గా ఎలా సంపాదించాలో. ఇలాంటి యాప్స్ ఇక ముందు కూడా మేము చేస్తాం, మీకు చూపిస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching.